ఎంతో ఇష్టంతో పెంచుకున్న చెట్లని మన చేతితో విరిచేయాలంటే చాలా బాధ అనిపిస్తుంది కదా. ఎందుకు నేను విరిచేయాల్సి వచ్చిందో ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. హలో అండి, అందరు నమస్తే, welcome my channel Naveena middle class life. అందరు ఎలా ఉన్నారు? అందరు మంచిగా ఉన్నారా? ఒక 1 ఇయర్ నుంచి ఈ చెట్లను అస్సలు పట్టించుకోలేదు. ఎందుకంటే నేను హైదరాబాద్లో ఉండడంతో ఈ చెట్లు మొత్తం చాలా వరకు పాడైపోయిందనమాట. ఆకులు మొత్తం పండిపోయి ఇంకా చెట్లకు సరిగా ఫుడ్ అంటే దానికి ఎక్కువ నేను ఎలాంటి మందు వేయట్లేదు కదా, దానివల్ల మొత్తం చెట్లకంతా ఫంగస్ వచ్చేసింది. అలాగే చెట్టుకు పురుగు పట్టింది, వైట్ కలర్ పురుగు అంతా వచ్చేసి చెట్లు మొత్తం చనిపోతున్నాయి అనమాట. అప్పుడు నేను ఉన్నప్పుడు ఏంటంటే దీనికి బియ్యం కడిగిన నీళ్ళు, అలాగే టీ పొడి, ఇంకా తర్వాతనేమో అరటిపండు తోలు వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అన్నీ వేస్తుంటే చెట్లు బాగా పెరుగుతుండే. కానీ ఇంక నేను అక్కడ ఊరు వెళ్ళినందుకు చెట్లు మొత్తం పాడైపోయినాయి అనమాట. అందుకని ఇంకా చెట్లు మొత్తం కొమ్మలు ఎక్కడ దాకా పాడైపోయినాయి అవన్నీ విరిచేస్తున్నా. ఈ మందారం చెట్టుకైతే స్టార్టింగ్లో చాలా వరకు ముద్ద మందారం అట్ట మస్తు పెద్దగా వస్తుండే పూలన్నీ. కానీ ఈ ఫంగస్ వచ్చినందుకు చెట్లు అసలు పూలు ఏం రావట్లేదు, మొగ్గల్లాగా ఉండగానే అంతా రాలిపోయి చనిపోతున్నాయి అనమాట. ఇంకా అందుకని ఇంకా కొమ్మలు మొత్తం ఎంత పెద్దగా ఉన్నాయి కదా అంతే ఇంకా విరిచేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఎంత పెద్ద కొమ్మైనా ఇచ్చేస్తేనే బెస్ట్, లేకపోతే చెట్టు మొత్తం చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. అది అయిపోయినాక ఈ చెట్టు అయితే నా ఫేవరెట్ చెట్టు అబ్బా. ఇది ఎంత నేను నర్సరీలో వెతికి వెతికి తెచ్చుకున్నానంటే ఆ చెట్లకి ఇంత లావు అంటే 11 రెక్కల మల్లె అంటారు కదా, ఆ మల్లె పువ్వు వచ్చాయన్నమాట. స్టార్టింగ్ ఎన్ని పూలు పోస్తున్నానో అవి ఎంతమంది అడిగారు నన్ను అయితే ఆ కొమ్మ తెంచేయమని చెప్పేసి. కానీ ఆ కొమ్మ అయితే రానే రాదు, ఏరుంటూనే వస్తుంది ఆ చెట్టు. ఆ చెట్టును మొత్తం ఇంకా ఆకులు మొత్తం కొమ్మలు ఎంతవరకు అంతే విరిచేసిన. ఇంకా ఆ తర్వాతనేమో ఇదేమో సన్నమల్లి అంటే సెంటు మల్లి అనమాట, పింక్ కలర్లో గీతల్లా ఉంటాయి. అది కూడా మొత్తం కట్ చేసేసిన అనమాట చెట్టు మొత్తం. ఇంకా తర్వాత ఇక్కడ సైడ్లకు మొత్తం ఏర్లన్నీ వచ్చేసినాయి అనమాట. ఇది ఏమైందంటే ఈ చెట్లకి ఇక్కడ నేను ఏర్లు అంటే చెక్కుతున్నా కదా, అక్కడ ఫస్ట్ ఇంతకు ముందు అయితే చామంతి పూల చెట్లు ఉంటున్నాయి. ఇప్పుడు సీజన్ అయిపోయింది కదా, అందుకే చామంతి పూల చెట్లని తీసేసిన, దానికి ఫ్లవర్స్ ఏం రావట్లేదు. అందుకని ఇంకా అన్నీ తీసేసేసి ఇంకా కింద ఏర్లు ఉంటాయి కదా, ఆ ఏర్లు ఉంటే మళ్ళీ కొమ్మలు వస్తాయి అనమాట. అందుకే ఆ ఏర్లు మొత్తం తీసేసి చెక్కేసి పడేస్తున్నా అంతా. ఇలా మనం చెక్కడం వల్ల ఇంకో బెనిఫిట్ కూడా ఉందండి. అదేంటంటే ఇలా చెక్కడం వల్ల మొత్తం మట్టి అంతా పొడి పొడి అయ్యి ఇక్కడ ఏర్లకు మొత్తం ఆక్సిజన్ అనేది లోపలికి వెళ్తూ ఉంటుంది. ఏర్లు ఎంత స్వేచ్ఛగా ఉంటే అలాగే చెట్టు కూడా అంత మంచి పెరుగుతూ ఉంటుంది. అప్పుడు నేను ఉన్నప్పుడైతే వీక్లో ఒక్కసారైనా ఇలా చేసుకునేదాన్ని, ఇప్పుడు లేను కదా, అందుకే చెట్లు మొత్తం పాడైపోయాయి. అదే కాకుండా ఇప్పుడు వచ్చే ఎండాకాలం కదా, చెట్లకి ఇంకా పొద్దున్న సరికి నీళ్ళు మాత్రం ఎంత ఫుల్ పడితే అంత మంచిది. ఇంకొకటి ఏంటంటే మనము ఇలా చేసుకున్నాం కదా, మొత్తం నేను కింద గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం ఇలా చేసుకున్నాం కదా చెట్లకి, అది ఎప్పుడు నాకు బాగా యూస్ అవుతుందంటే మే ఎండింగ్లో మళ్ళీ మనం కొత్త చెట్లు తెచ్చుకుంటాం కదా, అవి వేసుకున్నప్పుడు అప్పుడు వర్షాలు పడుతూ ఉంటాయి తొలి వానలు, అప్పుడు పడినప్పుడు అయితే చెట్లు మంచిగా నాటుకుంటే చెట్లు మంచిగా పెరుగుతాయి కూడా.
ఎందుకని నేను కొమ్మలని విరిచేసి సగం కొమ్మలు అలాగే ఉంచానంటే, ఎక్కడైతే పురుగు ఉందో అక్కడ వరకు నేను విరిచేసాను. అక్కడ ఇంకోటి ఏంటంటే, మనం ఎక్కడైతే విరిచేసామో అక్కడ నుంచి అయితే మళ్ళీ కొత్త మొలకలు అనేవి వస్తూ ఉంటుంది. అంటే మళ్ళీ కొత్త చిగురు వేసుకొని మళ్ళీ మొక్కలు పెరిగి పువ్వులు అయితే ఫ్లవర్స్ అయితే వస్తాయి ఖచ్చితంగా. ఇప్పుడు నేను దీనికి ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ ఏంటంటే, రోజైతే వాటర్ వేయడం, అలాగే బియ్యం కడిగిన నీళ్ళు పోయడం, టీ పొడి వేయడం చేస్తూ ఉండాలి. కానీ ఈ టైంలో మంత్ తర్వాత ఇది గ్రోత్ వస్తుంది. అప్పుడు వీడియో మళ్ళీ అప్లోడ్ చేస్తాను. అంతవరకు మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.